మొరాయిస్తున్న పంజాబ్ నేషనల్ బ్యాంక్ సర్వర్లు. భోలక్పూర్లోని పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఈరోజు ఉదయం నుంచి పనిచేయని సర్వర్లు. అధికారుల నిర్లక్ష్యపు సమాధానాలు, గగ్గోలు పెడుతున్న ఖాతాదారులు. మొరాయిస్తున్న పంజాబ్ నేషనల్ బ్యాంక్ సర్వర్లు. భోలక్పూర్లోని పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఈరోజు ఉదయం నుంచి పనిచేయని సర్వర్లు. అధికారుల నిర్లక్ష్యపు సమాధానాలు, గగ్గోలు పెడుతున్న ఖాతాదారులు. మొరాయిస్తున్న పంజాబ్ నేషనల్ బ్యాంక్ సర్వర్లు. భోలక్పూర్లోని పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఈరోజు ఉదయం నుంచి పనిచేయని సర్వర్లు. అధికారుల నిర్లక్ష్యపు సమాధానాలు, గగ్గోలు పెడుతున్న ఖాతాదారులు.